మనలో చాలామంది బీఎస్ఎఫ్ జవాన్ల గురించి వినే ఉంటారు. కానీ వారి రోజువారీ విధులు ఏంటి, ఎటువంటి కఠిన పరిస్థితుల్లో వారు పనిచేస్తారనే విషయం చాలామందికి తెలియదు. ఎప్పుడైనా పంజాబ్లోని అటారీ వాఘా సరిహద్దు వద్ద ఏర్పాటు చేసిన బీఎస్ఎఫ్ మ్యూజియంకి వెళ్తే ఈ విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. భారతదేశ పరిరక్షణకు బీఎస్ఎఫ్ జవాన్లు చేసే సేవలు, వారి త్యాగాలను గుర్తు చేయడంతో పాటు దానిపై సామాన్య ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ మ్యూజియంను ఏర్పాటు చేశారు అధికారులు. Amritsar Railway Station నుంచి 34 కిలోమీటర్ల దూరంలో బీటింగ్ రిట్రీట్ ceremony జరిగే ప్రాంగణంలో బీఎస్ఎఫ్ మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంను 8,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. బీఎస్ఎఫ్ చరిత్రను, దేశ పరిరక్షణకు వారు నిర్వహించే మిషన్స్ గురించిన సమగ్ర వివరాలను ఈ మ్యూజియంలో చూడవచ్చు. ఇందులోకి ఎంట్రీ ఫీజు కేవలం 10 రూపాయలు మాత్రమే. 1965 భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత బీఎస్ఎఫ్ను సరిహద్దు రక్షణ కోసం ఏర్పాటు చేశారు. బీఎస్ఎఫ్ అంటే border security force. ఆనాటి నుంచి బీఎస్ఎఫ్ ఎన్నో ఘన విజయాలను సాధించింది. ఫోటోలు, కథలు, వీడియోల రూపంలో బీఎస్ఎఫ్ చరిత్రను దేశ ప్రజలకు ఈ మ్యూజియం తెలుపుతుంది. జవాన్లు దేశ పరిరక్షణకు ఉపయోగించే ఆయుధాల గురించి బీఎస్ఎఫ్ మ్యూజియంలో ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. బీఎస్ఎఫ్ జవాన్లు దేశ సరిహద్దుల పరిరక్షణకు వాడే వాహనాల వివరాల గురించి కూడా వీక్షకులకు అందుబాటులో ఉంచారు అధికారులు. థియేటర్ హాల్లో ఏర్పాటు చేసిన వీడియో స్క్రీనింగ్ ద్వారా బీఎస్ఎఫ్ జవాన్లు చేసే సాహసాలు, పరిరక్షణ కార్యక్రమాల గురించి తెలుసుకోవచ్చు. యుద్ధాల్లో వీరి పాత్రను వివరించే ఫోటోలు, వివరాలు కూడా ఉన్నాయి. మ్యూజియంలో సరిహద్దు భద్రతకు ఉపయోగపడే తాజా సాంకేతిక పరికరాలు, డ్రోన్లు, నిఘా కెమెరాలు మొదలైన వాటి నమూనాలను కూడా ప్రదర్శిస్తున్నారు. వీటితో బీఎస్ఎఫ్ తమ విధుల్లో టెక్నాలజీని ఎలా వినియోగిస్తుందో తెలుసుకోవచ్చు. బీఎస్ఎఫ్ మ్యూజియంలో వర్చువల్ రియాలిటీ విజువల్ ప్రెజెంటేషన్ కూడా అందుబాటులో ఉంది. ఇది సందర్శకులు యుద్ధక్షేత్రంలో ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. బీఎస్ఎఫ్ జవాన్ల జీవనశైలిని చూపిస్తూ కొన్ని ప్రత్యేక గ్యాలరీలను కూడా ఏర్పాటు చేశారు. వారు చేసే సాంస్కృతిక కార్యక్రమాల వివరాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అటారీ వాఘా సరిహద్దు వద్ద ప్రతిరోజు బీఎస్ఎఫ్ జవాన్లు ప్రదర్శించే బీటింగ్ రిట్రీట్ కార్యక్రమంతో పాటు ఈ బీఎస్ఎఫ్ మ్యూజియంకు కూడా వెళ్తే వన్స్ ఇన్ ఎ లైఫ్ time ఎక్స్పీరియన్స్ను పొందవచ్చు.